PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. bhinnamga aalochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారంలానే ఈ వారం కూడా అద్భుతమైన కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. దానికి చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి ఉమా మహేష్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to PMC ప్రేక్షకులందరికీ. ఎవరైతే ఈ వీడియోని చూసి తమను తాము మార్చుకుంటూ ఉన్నారో, మార్చుకోవడమే కాదు, నేను కనపడినప్పుడు వారి జీవితాలు ఎలా మారాయో కూడా ధ్యానమాచక్రంలో చాలా ప్రోగ్రామ్స్లో కనబడి చెప్తున్నారు. వారందరికీ కూడా స్పెషల్ thanks.
Yes sir, ఈసారి ధ్యానమా చక్రంలో కూడా చాలామంది కలవటం, మళ్ళీ bhinnamga aalochinchu ప్రోగ్రామ్ కోసం మాట్లాడటం, నాకు కూడా చాలామంది ఎదురుపడ్డారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. సో ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఎంతోమంది ఇంత ఆత్మానందం పొందుతున్నారు అనే ఒక వర్డ్ చాలా సంతృప్తినిచ్చింది నాకు.
చాలా విచిత్రం ఏంటంటే, మొన్న నేను కర్ణాటక మహిళా ధ్యాన మహాచక్రానికి వెళ్ళాను, కూడల సంఘం. సో కన్నడలో కూడా వాళ్ళు తెలుగుని అర్థం చేసుకొని చాలామంది ఫాలో అవుతున్నారు.
Oh super super sir.
చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది అది. వాళ్ళకు పెద్దగా తెలుగు రాదు, but కొన్ని వందల మంది నాకు కనబడి, మీరు bhinnamga aalochinchu ఉమామహేష్ కదా, ప్రకృతి ఉమామహేష్ గారు కదా అని వాళ్ళు కన్నడలో చెప్తున్నారు.
Yes,
వాళ్ళ పాపం తెలుగు రాదు. మేము Videos చూస్తుంటాం, చాలా బాగుంటాయి, చాలా హ్యాపీగా ఉంటుంది.
okay okay. అంటే యాక్చువల్గా కన్నడ తెలుగు దగ్గర దగ్గర ఉండటం వల్ల లైట్ లైట్గా అర్థమవుతుంది సార్. అయితే వాళ్ళు అంత ఎఫర్ట్ పెట్టి ఆ ప్రోగ్రామ్ చూసి అర్థం చేసుకోవడం అన్నది చాలా గ్రేట్.
దానివల్లనే నన్ను ఆ ప్రోగ్రామ్కి వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చాలా ఫేమస్ అయింది మీ bhinnamga aalochinchu అన్నది, కాబట్టి మీరు వచ్చి కొద్దిసేపు మాట్లాడాలని పిలిచారు,
Okay okay. మీకు ట్రాన్స్లేటర్ అక్కడ పెట్టేశారు.
ట్రాన్స్లేటర్ పెట్టారు.
Very nice sir, very nice. చాలా హ్యాపీగా ఉంది. మొత్తం మీదకి కన్నడ కూడా టచ్ చేశారు అనుకోకుండా.
ఎస్,
ఫస్ట్ కొటేషన్ చూద్దాం. బలమైన లక్ష్యం ఉన్నవారికి అద్భుతమైన దారి కనబడుతుంది, ఏర్పడుతుంది. లక్ష్యం లేని వారికి అడ్డంకులు మాత్రమే కనబడతాయి. సో ఇప్పుడు నాకేమైనా, నేను వెళ్ళే దారిలో ఏమైనా ప్రాబ్లమ్స్, అంటే నా లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు ఉంటే నాకు లక్ష్యం లేదు అంటారు, అంతేనా?
ప్రాబ్లం ఉంది, కానీ లక్ష్యం బలంగా ఉంటే ఆ ప్రాబ్లం దగ్గర ఆగిపో, దాన్ని సాల్వ్ చేసి దాన్ని ఒక మెట్టుగా మార్చుకొని ఎలా మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని ఆలోచిస్తాం. మనకు లక్ష్యమే లేదు, ఆ ప్రాబ్లం గురించి చర్చాగోష్ఠి పెడతాం. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దేవుడు మంచివాడు కాదు, నాలాంటి మంచి వాళ్ళకే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి సమాజం మంచిది కాదు. అంటే మన జీవితంలో జరిగే చెడు గురించి, అడ్డంకుల గురించి ఎక్కువగా మనం ఆలోచిస్తూ డిస్కస్ చేస్తూ ఉంటాం. అదే లక్ష్యం. అందుకే బలమైన లక్ష్యం ఉంటే బలమైన లక్ష్యము ఉన్నవాడు ఏదో ఒక దారి ఎత్తుక్కుంటాడు. ఎందుకంటే వాడికి లక్ష్యం ఇంపార్టెంట్. లక్ష్యాన్ని ఎలా ఛేదించాలని డిసైడ్ అయ్యాడు. ఆ డెసిషన్ లేని వాళ్ళకి అంత పట్టుదల ఉండదు, ఆగిపోతాడు. ఈ కారణం వల్ల నేను ఈ పని చేయలేదు. dhyanam రెగ్యులర్గా చేయండి అంటే దానికి పెళ్ళి వచ్చింది కాబట్టి నేను చేయలేదు. ఆ తర్వాత పిల్లలు వచ్చారు కాబట్టి చేయలేదు. ఆ తర్వాత బంధువులు వచ్చారు కాబట్టి చేయలేదు. ఆ తర్వాత నిద్ర వచ్చింది కాబట్టి చేయలేదు. ఇలా కొన్ని వందల రకాల రీజన్స్ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు జీవితకాలం చేయకుండా ఉండడానికి. ఆ తర్వాత నేను బిజీ, ఆఫీస్ మీకేం తెలుసు, మీరంతా ఖాళీగా ఉంటారు కాబట్టి మీరు చేస్తారు. ఎన్నో రకాల కారణాలు ఎత్తుకుంటూ ఉంటారు బలమైన లక్ష్యం లేని వాళ్ళు. ఎందుకంటే ఏదో ఒక అడ్డంకు ఎప్పుడు ఈ ప్రపంచం అంటేనే అడ్డంకులు ఉంటాయి, లేకుండా ఎలా ఉంటుంది? నది అడ్డంకులు ఉందని అయిపోయిందా ఏంటి? ఏదో ఒక దారి ఎత్తుకుంటుంది కదా. గాలి అడ్డంకులు ఉందని అయిపోయిందా అంటే లేదు కదా. ఏదో ఒక దారి, చిన్న దారిని ఎత్తుక్కొని ముళ్ళ వెళ్ళిపోతుంది కదా. సో గాలి నీరు ఏదో దారి ఎత్తుక్కోకుంటే మనమందరం బతికే వాళ్ళం. అలాగే మనం కూడా ఏదో ఒక దారి ఎత్తుక్కోకుండా ఉంటే మనం అక్కడే ఆగిపోతాం. ఈ బలమైన లక్ష్యం లేని వాళ్ళంతా చిన్న చిన్న అడ్డంకుల దగ్గర ఆగిపోతారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, కారణాలు ఎత్తుకుంటూ ఉంటారు. ఎవరికైతే సీరియస్నెస్ ఉందో, పట్టుదల ఉందో, ఎవరికైతే శ్రద్ధ ఉందో వారు ఎప్పుడూ ఒక దారి ఎత్తుక్కుంటారు. అద్భుతమైన దారి వాళ్ళకి కనబడుతుంది, ఎందుకంటే వాళ్ళకి అది శ్రద్ధ ఉంది. మహా అద్భుతమైన దారి వాళ్ళకి ఏర్పడుతుంది, కనబడుతుంది, ఏర్పడుతుంది. యూనివర్స్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. మనకి ఎంత బలమైన ఇంట్రెస్ట్ ఉంటే అంత సరైన దారి, అంత అద్భుతమైన దారి మనకి యూనివర్స్ చూపిస్తుంది, హెల్ప్ చేస్తుంది. మనకే ఇంట్రెస్ట్ లేదు, యూనివర్స్ ఏం చేస్తుంది? ఆల్రెడీ దారి ఉంది, లేకపోవడం కాదు, మనకి ఇంట్రెస్ట్ లేదు, తిని పడుకుంటూ ఉన్నాం. ఎందుకంటే కారణాలు ఉన్నాయి. కారణాలు ఎప్పుడు కనబడుతూనే ఉంటాయి. ప్రతిరోజు మనకి ఏదో కారణం కనబడుతుంది మనం ఎస్కేప్ కావడానికి, పని చేయకుండా ఉండడానికి. అలాగే పని చేయడానికి కూడా ఏదో ఒక దారి కనబడుతూనే ఉంటుంది. మనం ఎటువైపు ఉన్నామో, మనం ఎలా ఆలోచిస్తున్నామో అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. అందుకే లక్ష్యం ఎప్పుడు గొప్పదే అయి ఉండాలి. థింక్ బిగ్ అని ఉంది బుక్, థింక్ బిగ్. పత్రిసారు ధ్యాన జగత్ మనం పెద్ద లక్ష్యం పెట్టుకున్నారు, తిరిగాడు కదా. నాకు సంసారం ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఉద్యోగం ఉంది, నాకు అది ఉంది, కాబట్టి నేను ఉంటాను ఇక్కడే, మీరే రండి అని ఉంటే మనం అందరం తయారయ్యేవాళ్ళం.
అనలేదు. అవును.
నాకు వయసు అయిపోయింది అని అనుకోలేదు ఆయన, రైట్? చివరి రోజు వరకు కూడా తిరుగుతూనే ఉన్నాడు. నాకు కష్టాలు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, నాకు డబ్బులు లేవు, ఇవన్నీ కూడా అడ్డుగోడలు. నాకు నా భార్య ఒప్పుకోలేదు కొందరు అంటారు, నాకు భర్త ఒప్పుకోలేదు ఇంకొకరు అంటారు.
చాలామంది చూస్తూ ఉంటాను నేను, ఏమనంటే నా హస్బెండ్ ఒప్పుకోరండి, అవును నిజంగా లేడీస్ కన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అనుకుంటాం. జెంట్స్ దగ్గరికి వెళ్తే మా వైఫ్ ఒప్పుకోదండి అంటారు, పిల్లల దగ్గరికి వెళ్తే మా అమ్మ ఒప్పుకోదండి అంటారు, అమ్మ దగ్గరికి వెళ్తే మా పిల్లలు ఒప్పుకోరండి అంటారు. ఎవరిని ఎవరు ఇక్కడ టార్చర్ చేస్తున్నట్టు? వీళ్ళకి బలమైన లక్ష్యం ఉంటే వీళ్ళెవ్వరు అడ్డంకులు కాదు, వీళ్ళెవరు అడ్డంకులే కాదు. ఝాన్సీ లక్ష్మీబాయికి అడ్డంకులు లేకుండా ఆమె స్వాతంత్రం కోసం పోరాడలేదా? ఛత్రపతి శివాజీని దగ్గరికి వచ్చి డైరెక్ట్గా ఛత్రపతిని చేశారా? శివాజీని ఎవరు ఛత్రపతిని చేయలేదు. ఆయన తయారయ్యాడు, ఆయన బలమైన లక్ష్యంతో తయారయ్యాడు, ఆయన దూకాడు, ఆయన ఎంతో కష్టపడ్డాడు. ఛత్రపతి శివాజీ బెస్ట్ ఎగ్జాంపుల్. ఎక్కడో అట్టడుగున వర్గాల నుంచి వచ్చాడు, మహా ఋషిలాగా పనిచేశాడు. ఒక కాలంలో ఒక రాముడు తర్వాత రాముడు లాంటి వాడుగా ఛత్రపతి శివాజీని గుర్తించారు, ఝాన్సీ లక్ష్మీబాయిని గుర్తించారు. రుద్రమదేవిని పిలిచి పట్టం కట్టారా? లేదు కదా. ఆ కాలంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే వాళ్ళు అంత కష్టపడి సాధించగలిగినప్పుడు మనం చిన్న చిన్న విషయాలను దాటలేమా? చిన్న చిన్న సమస్యలను దాటలేమా? దాటగలుగుతాము. ఒకటే బలమైన నిర్ణయం కావాలి. ఎస్, నేను అవుతాను, నేను డిసైడ్ అవుతాను, నేను చేస్తాను, నేను తిరుగుతాను, ఇది నా పని, ఇది నా లక్ష్యం, నేను డెవలప్ కావాలి అంటే అప్పుడు ఎవరు అడ్డం వస్తో చూద్దాం. ఎవ్వడు అడ్డురాడు. మనకు అడ్డు వస్తుందంటే వాళ్ళకు మనం శక్తిని ఇస్తున్నాం. మన బలహీనతతో, మన బలహీనమైన ఆలోచనలతో, బలహీనమైన మాటలతో, బలం లేని లక్ష్యంతో, ఇష్టం లేని లక్ష్యంతో, ఇంట్రెస్ట్ లేకుండా మనమే అవతల వాడికి 99% అవకాశం ఇస్తుంటాం. వాళ్ళు కాదు మనల్ని ఇబ్బంది పెట్టేది, మనల్ని మనమే అలక్ష్యంతో మనం ఇబ్బంది పెట్టుకుంటుంటాం. 1% మిగతా వాళ్ళ నుంచి వచ్చేది, 99% మన డెసిషన్ లైఫ్ అన్నది.
అయితే మన చుట్టుపక్కల పరిసరాలు కానీ మనుషులు కానీ మనల్ని కొంత ప్రభావితం చేస్తాయి. ఆ టైంలో ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలి?
కొంతనే ప్రభావితం చేస్తారు. మీరే అన్నారు కదా, కొంత ప్రభావితం చేస్తారు, అంతా కాదు.
హ్మ్.
మిగతాదంతా
హ్మ్.
ఏం చేస్తున్నారు? ఉదాహరణకు నాకే తీసుకోండి, నేను చిన్నప్పుడు dhyanam మొదలుపెట్టాను. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు, మా కాలేజీ వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు, మా ఫ్రెండ్స్ ఒప్పుకునేవాళ్ళు కాదు. నేను ఏం చేయాలి అప్పుడు? ఇంట్లో ఉన్నా ఉంటా, కాలేజీలో ఉన్నా ఉంటా, ఫ్రెండ్స్ దగ్గర ఉన్నా ఉంటా, ఏం చేయాలి? ఏదో దారి ఎత్తుకునేవాడిని. మొదట్లో కొద్ది రోజులు నేను ఇలా కళ్ళు తెరుచుకొని శ్వాస మీద ధ్యాస పెట్టేవాడిని. నేను ఎవరికి ధ్యానం చేస్తున్నట్టు కూడా చెప్పేవాడిని కాదు. ఇలాగే శ్వాస మీద ధ్యాస పెట్టాను. కళ్ళు మూసుకోవాలి రూల్ ఎక్కడ ఉన్నాయేంటి? మహా అయితే 80% శక్తి పోతుంది, 20% అన్న మిగులుతుంది కదా. మన రూల్ ఏంటంటే కళ్ళు తెచ్చుకొని శ్వాస మీద ధ్యాస పెడితే 80% శక్తి పోతుంది. కళ్ళు తెచ్చుకొని చాలా రోజులు చేశాను నేను. అసలు క్లాస్ రూమ్లోకి వెళ్ళి చేసేవాడిని, సినిమా థియేటర్లో చేశాను, ఇంటి పైన చేశాను, ఇంటి కింద చేశాను, దేవుని రూమ్లోకి వెళ్ళి పూజ చేస్తున్నట్టు యాక్షన్ చేసి ధ్యానం చేసేవాడిని.
హ్మ్.
ఒక్క నిమిషం దొరికితే ధ్యానం చేసేవాడిని. టాయిలెట్లో ఒక నిమిషం ధ్యానం చేసిన రోజులు ఉన్నాయి నాకు. టాయిలెట్లో పోతే ఎవరు అడగరు కదా, టాయిలెట్లో కూడా నేను ధ్యానం చేసేవాడిని. మనసు ఉంటే మార్గం దొరుకుతుంది. మీరు అన్నట్టు కొంత అవతల వాళ్ళ ప్రభావం ఉంది, అవతల వాళ్ళ ప్రభావం లేని ఒక్క నిమిషం దొరకదా మనకు? దొరుకుతుంది. ఆ ఒక్క నిమిషం మనం ఏం చేస్తాం? నిద్రపోతాం. అవతల వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ. మా భార్య ఒప్పుకోలేదండి, భార్య ఎప్పుడు పక్కనే ఉంటుందా?
భర్త ఒప్పుకోండి, భర్త ఎప్పుడు నిజంగా నిజంగా 24/7 ఒకే చోట ఉన్న భార్య భర్తలు ఉన్నారా? లేరు ఈ ప్రపంచంలో. ఒకే చోట ఉన్న అమ్మ నాన్న ఉన్నారా? లేరు, ఉండరు. మనము కారణాలు చూపిస్తూ ఉంటాం. వారు లేని సందర్భాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో గంటలు గంటలు వాళ్ళు ఉండరు. ఆ టైంలో కూడా మనం ఏం చేస్తామంటే ఆ టైంలో మంచి టీవీ సీరియల్ చూస్తాం. ఆ మాత్రం మనకు ఎంటర్టైన్మెంట్ కావాలి కదా. సినిమాలో దొరుకుతుంది టైం, పెళ్ళిళ్ళు దొరుకుతుంది, పేరెంటాలు దొరుకుతుంది, అన్నిటికీ డబ్బులు దొరుకుతున్నాయి, టైం దొరుకుతుంది. మంచి పనులు లేకుంటే ధ్యానం, ఆధ్యాత్మికం అనేది ఎవరో అడ్డం వస్తున్నారంటే కారణం ఏంటి? మనమే. మనం అవన్నీ పక్కన పడితే ఏ భర్త ఎందుకు వదులుకుంటాడు? పెళ్ళిళ్ళకి పోవడం లేదు, పేరెంటాలకు పోవడం లేదు, సినిమాలు అవసరం లేదు, నాకు ధ్యానం కూడా చేయాలన్నా అంటే ఎవడన్నా అడ్డం పడతాడు? ధైర్యంగా మాట్లాడితే మనకు భయం. ఎందుకంటే పెళ్ళికి పోయి ఉంటాం, పేరెంటానికి పోయి ఉంటాం, ఇంకో దానికి పోయి ఉంటాం, ఇంకో దానికి పోయి ఉంటాం, అన్నిటికి పోయి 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 చివరికి ఏమండి ధ్యానానికి పంపిస్తారండి. అడిగేం పని పంపించడానికి? అలాగే భార్యకైనా ఎగ్జాంపుల్గా భార్యని చెప్పుకుంటున్నాం, ఎందుకంటే ఈజీగా అర్థమవుతుంది. భర్త అయినా అంతే, అమ్మాయినా అంతే, నాన్నైనా అంతే, అన్నీ కావాలా, ధ్యానం చివరిలో కావాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సార్ ఇప్పుడు తప్పు అని తెలిసినా కూడా అది ఇష్టం లేదు చేయటం, అది తప్పు అని తెలుస్తుంది, బట్ లోపల ఇష్టం ఉండదు చేయటానికి, బట్ మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ అనుకుందాం సార్. అది తాగితే నా లివర్ చెడిపోతుంది అని నాకు తెలుసు, బట్ అది తాగకుండా ఉండలేకపోతున్నా, అంటే కంట్రోలింగ్ పవర్ లేదు. ఇదే సిచ్యువేషన్స్ ఫుడ్ విషయంలో కానివ్వండి, లేదు అంటే మన ఫ్యామిలీ విషయంలో కానీ ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ఏం చేయాలి సార్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది నాన్ వెజ్ మానడానికి ఇబ్బంది పడతారు. మనం చెప్తున్నప్పటికి కూడా వాళ్ళని వాళ్ళు కన్విన్స్ చేసుకొని ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సరెండర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కరెక్టే, నువ్వు చెప్తుంది కరెక్టే, కానీ ఏం చేయను, నాకు అలవాటు అయిపోయింది, నేను నాకు తప్పు అని కూడా అర్థమవుతుంది, అయినప్పటికీ అలవాటు అయిపోయింది కాబట్టే తింటున్నాను అని ఆన్సర్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
తప్పు ఒప్పుల జ్ఞానం ఇది.
హ్మ్.
జ్ఞానం పనిచేయాలంటే ముందు ధ్యానం చేయాలి.
హ్మ్.
ధ్యాని కానివాడు శాకాహారి అయినా ఎక్కువ రోజులు నిలబడలేడు.
హ్మ్.
ఎందుకంటే ప్రపంచం అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది, లాగుతూ ఉంటుంది. అందుకే మొదటగా ధ్యానిగా మారాలి, మొదటగా యోగిగా మారాలి. గంటలు గంటలు ధ్యానం చేస్తే సహజ సిద్ధమైన శాకాహారిగా తయారవుతాడు. మనం తెలుసో తెలియకో శాకాహారం శాకాహారం అని అందరినీ లాగుతూ ఉంటాం. మారాడు, ఈరోజు మనసు ఒప్పుకుంది, రేపు మనసు ఒప్పుకుంటుందా? హోటల్కి వెళ్తాడు, ఫ్రెండ్స్ అంతా నలుగురు తింటూ ఉంటారు. చూస్తే అబ్బా ఈ ఆమ్లెట్ ఏదో బాగున్నట్టుంది, ఆక లాగుతూ ఉంటాను. నేనే మా ఆఫీస్లో వెళ్తూ ఉంటాను. మా ఆఫీస్లో అందరు చికెన్లు, మటన్లు, ఆమ్లెట్లు అబ్బబ్బబ్బా ఎంత కలర్ఫుల్గా తింటుంటారో. మనం పప్పన్నం వేసుకొని తింటుంటాం.
అలా చూస్తే ఇలా ఇలా చూస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కానీ నా మనసు నా చేతుల్లో ఉంది కదా, హ్యాపీగా నా పప్పన్నం నేను ఆనందంగా తింటుంటా. ఆ పప్పన్నంలో ఏముంది భయ్, రోజు అదే పప్పన్నం తింటాం, అదే సాంబారు, అదే పప్పు, అదే చారు. ఒకసారి చూడు అంటుంటారు మా వాళ్ళు, పప్పులో ఎంత గొప్పతనం తెలియదు, మా పప్పు తిని చూడండి వాళ్ళు కూడా కొంచెం పప్పు వేస్తే అబ్బా ఎంత బాగుంది పప్పు అంటారు. మనము meditation రెగ్యులర్గా చేయకపోతే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం, ప్రభావితం అయిపోతాం. అందుకే regular meditation is more important to be stable. మనం అనుకున్న దానిపైన అది ఏదైనా కావాలి, ఆల్కహాలా, నాన్ వెజా, ఇంకేదైనా సరే, మనం అనుకున్న దానిపై మనం నిలబడగలగాలంటే దానికి తగిన స్టేబిలిటీ కావాలి. ఆ స్టెబిలిటీ రెగ్యులర్ meditation వల్ల వస్తుంది. మోర్ అండ్ మోర్ meditation. ఒక గంట అయినా సరిపోలేదు, 2 గంటలు చేద్దాం, లేదంటే 3 గంటలు చేద్దాం, లేదంటే 6 గంటలు చేద్దాం. ఖాళీగా ఉన్నప్పుడంతా చేద్దాం. ఖాళీ సాటర్డే సండేలు ఉంటాయి కదా, dhyanam చేసుకుంటూ కూర్చుందాం. ఏం చేయాలి, ఓ రోజంతా మౌనం పాటిద్దాం. మనకు కుదిరినప్పుడంతా ఈ మౌనము dhyanam ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ శక్తి మిగతా టైంలో మనకు ఉపయోగపడుతుంది. అప్పటికప్పుడు కుదరదు, అప్పటికప్పుడు కంట్రోల్ రాదు. కంట్రోల్ అన్నది ఒక ప్రాక్టీస్, ఎవ్రీడే ప్రాక్టీస్ వల్ల కంట్రోల్ వస్తుంది. ఒక్క రోజులో సడన్గా నేను కంట్రోల్ చేసుకోవాలంటే ఎవ్వరు ఎవరిని కంట్రోల్ చేసుకోలేరు, మనం అంత యోగులం కాదు.
Very nice sir. మరో కొటేషన్ చూద్దాం. నేర్చుకోవడానికి వచ్చామన్న విషయం మర్చిపోయినప్పుడు ఇతరులను ఉద్ధరించడానికి వచ్చాం అన్న అహం మొదలయ్యి అసూయ, ద్వేషాలు పెరిగి అజ్ఞానంలో ఇరుక్కుపోతూ ఉంటారు. ఇతరులను ఉద్ధరించడానికి వచ్చాం అంటే మరి ఫ్యామిలీని అందరినీ మేము సాకుతున్నప్పుడు, మా కష్టం మీద ఫ్యామిలీ మెంబర్స్ని పోషించుకున్నప్పుడు సమ్టైమ్స్ ఈ జన్మ నేను వాళ్ళని ఉద్ధరించడానికే, వాళ్ళకి మంచిగా చూసుకోవడం కోసమే నా లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్నాను అనే ఫీలింగ్ రాకుండా ఉంటుందా సార్?
ఇక్కడ మీరే అన్నారు సాక్రిఫైస్ చేస్తున్నారు, జంతువులు సాక్రిఫైస్ చేయట్లేదా? ఇంకా మనిషిగా పుట్టి పిల్లల కోసం కూడా నేను ఏం చేయకపోతే ఇంకా దాన్ని సాక్రిఫైస్ అంటే ఎలా? ఒక అమ్మ కూతురి కోసం నేను సాక్రిఫైస్ చేశాను అంటే అమ్మ ఎలా అవుతుంది? ఇంకా అమ్మ అయినందుకు ఏంటి కారణం? ఇక్కడ ఏం లాభం? ఇక్కడ సాక్రిఫైస్ అనే పదం ఎక్కడుంది? నీ పిల్లలకు కూడా నువ్వు చేసుకోకపోతే నువ్వు దాన్ని కూడా ఏదో త్యాగం అని మాట్లాడితే అది అహంకారము. అంటే అందుకే అనేది ఇతరులను ఉద్ధరించడానికి అనే ఆలోచన వస్తే అంటే అహం వచ్చేస్తుంది, అజ్ఞానం వచ్చేస్తుంది. ఇతరులను ఉద్ధరించిన కాన్సెప్ట్ లేదు. ఇది మన సాధనలో ఒక భాగం. ఒక అమ్మ సాధన, ఒక నాన్న సాధన, ఒక కొడుకు సాధన, ఒక ఉద్యోగి సాధన, ఒక ధ్యాని సాధన. dhyanam ఆల్రెడీ తెలిసిన సీనియర్ ధ్యాని సాధన. నాకు dhyanam తెలిసింది, ఒక 4-5 ఏళ్ళు అయిపోయింది, అందరికి చెప్పాలని ఆలోచన వస్తుంది అవునా కదా? అది నా సాధన. చెప్పడం అనేది ఒక సాధన, నేను నేర్చుకోవడానికే చెప్తున్నా. అట్లా కాదు నేను వెళ్ళి బా ఇక్కడ ఉన్న వాళ్ళని ఉద్ధరిస్తున్నా అనుకున్నాం అనుకోండి, రెండో రోజుకి మూడో రోజుకి మెల్లగా అహంకారం మొదలవుతుంది, అజ్ఞానం మొదలవుతుంది.
అప్పుడు నేను వచ్చాను ఈ కార్యక్రమానికి, ఇంకా నాకు రెడ్ కార్డు పెట్టేయలేదేంటి, ఇంకా ఎవరు రాలేదేంటి, ఇంకా అసలు నేను వస్తే ఎలా ఉండాలి మొదలవుతుంది ద్వేషాలు. నేను ఒక సీనియర్ మాస్టర్ని, నేను ఎన్ని క్లాసులు చెప్పానో లేదో తెలుసా? ధ్యానంలోనే తీసుకుందాం, మిగతా వాళ్ళని పక్కన పెడదాం, నేను మీ ఇంటి గురించి పక్కన పెడదాం, మా ఇంటి గురించి పక్కన పెడదాం. ధ్యానాన్ని నేను dhyanam చెప్పడానికి వెళ్ళాను. dhyanam చెప్పడము అన్నది నా యొక్క సాధన. Teaching is the best way of learning అనేది గుర్తుంచుకోకపోతే అహంకారం మొదలవుతుంది. అప్పుడు మాటల్లో తేడా వచ్చేస్తుంది, వినమ్రత ఉండదు. అవతల నేను చిన్న చూపు చేసి మాట్లాడతాం, నేను నాది అనే అహంకారంతో మాట్లాడతాం. తెలియకుండానే వచ్చేస్తాయి అవన్నీ కూడా, ద్వేషాలు, అహంకారాలు, అసూయలు, అన్ని అజ్ఞానాలు వచ్చేస్తాయి. ఎందుకంటే నేను మిమ్మల్ని ఉద్ధరిస్తున్నాను. ఎవరిని ఎవరు ఇక్కడ ఉద్ధరించేది? పక్షులు ఉద్ధరించట్లేదా వాళ్ళ పిల్లల్ని? జంతువులు ఉద్ధరించట్లేదా వాళ్ళ పిల్లల్ని? మన మనిషిగా పుట్టి సమాజం కోసం ఇంత చేసి ఏదో కొండంతగా ఎందుకు అనుకోవాలి? మన సాధన ఇది, నా లెర్నింగు. నేను ఇప్పుడు bhinnamga aalochinchu రాస్తున్నా నా కోసం, నేను నేర్చుకోవడానికి రాసుకుంటూ ఉంటా. నాకు ఒక పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితిని నేను ఎలా ఆలోచించాలి రాసుకుంటాను. ఓకే, మీకు కూడా అవసరం కాబట్టి పంచుతాను. ఇప్పుడు మరి ఈరోజు మీరు అడిగిన కొటేషన్లన్నీ నేను ఈ మధ్య కాలంలో ఒక 10 రోజుల క్రితం, 20 రోజుల క్రితం నాకు ఒక పరిస్థితి వచ్చింది, రాసుకున్నా. ఓకే, ఈ పరిస్థితిలో నేను ఇలా ఆలోచించాలి. అప్పుడు నాకు కోపం పోయింది, ఇది నా పని కాబట్టి వీళ్ళ మీద కోపం నాకు లేదు. అలా కాదు, నాకు కోపం వచ్చింది అంటే నేను మిమ్మల్ని ఉద్ధరిస్తున్నా అని అనుకుంటే కోపము లేదు, ద్వేషము లేదు. ఎందుకంటే నేను విద్యార్థిని. నేను ఎప్పుడైతే నిత్య విద్యార్థిని అవుతానో నాకు కోపాలు ఎక్కడ ఉంటాయి, నాకు ద్వేషాలు ఎక్కడ ఉంటాయి?
అంటే కోపం రాకూడదని ఎట్లా అనుకుంటాం సార్? ఇప్పుడు నేను నాకంటూ సెల్ఫ్ లేకుండా కష్టపడుతూ ఉంటా. నా చిన్న చిన్న హ్యాపీనెస్ అంటే if in case నాకు ఒక డ్రెస్ నచ్చింది అనుకోండి, అరే ఇప్పుడు నేను ఆ డ్రెస్ కొనుక్కుంటే ఎట్లాగా ఆ డబ్బులు ఉంటే మా వాళ్ళకి ఏదో ఒకటి చేయొచ్చు కదా అని అది కూడా ఆపేసి డబ్బులు దాచుకొని వాళ్ళ కోసం నేను స్పెండ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన మాట వినకుండా మూర్ఖంగా వెళ్తూ వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ ఉన్నప్పుడు నా కోపం, అరే నేను వీళ్ళ కోసం ఇంత కష్టపడి నా ఇష్టాలన్నీ ఆపుకుంటే వీళ్ళకి జీవితం మీద సీరియస్నెస్ లేదు అని కోపం వచ్చి వాళ్ళని పనిష్ చేయాలనిపిస్తుంది కదా.
చేయకండి. అలానే వాళ్ళకి మీ షర్టు మానుకోకండి, మీరు కొనుక్కోండి, మంచి మంచి డ్రెస్సులు కొనుక్కోండి.
ఇదే ట్విస్ట్.
వ్యాపారం చేస్తున్నారు మీరు ఇంట్లో, భర్తతో వ్యాపారం, పిల్లలతో వ్యాపారం, అమ్మతో వ్యాపారం, అన్నతో వ్యాపారం, అందరితో మనం తెలిసో తెలియకో బాధ్యత అనే పేరుతో వ్యాపారం చేస్తాం.
వ్యాపారం ఎట్లా అవుతుంది సార్ అది?
అదే కదా మరి, మీరు ఒకటి ఇచ్చి కంట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, కుక్కకి బిస్కెట్ వేసి తాడేసి లాక్కపోతాం. ఏం తేడా ఉంది? భర్త ఒకటి ఇచ్చాం, నేను చెప్పినట్టు వినాలి. పిల్లలకి నేను ఒకటి ఇచ్చా, నేను చెప్పినట్టు వినాలి. కుక్కని పెంచుకోవడానికి మనుషులు పెంచుకోవడానికి మనకు తేడా లేదా? మనం అదే చేస్తున్నాం, కుక్కలాగా అందరూ ఉండాలి.
కుక్క కూడా పాపం వదిలేస్తే పరిగెత్తుకుని పోతుంది, ఎందుకు వచ్చిన బిస్కెట్ అని. తెలుసు తెలుగు ఫస్ట్ బిస్కెట్ కోసం వచ్చింటుంది కుక్క. మనం ఏం చేస్తాం, బిస్కెట్ అయితే తాడేస్తాం. అలాగే చేస్తున్నాం ఇంట్లో కూడా. భర్తకు తాడేస్తా, కొంగు ముడి. ఎందుకంటే నేను చేశాను. బానిసలుగా చేసుకోవడానికి ఉన్నాం మనం. కనీస స్వాతంత్రం వాళ్ళకి లేదా? కనీస స్వేచ్ఛ వాళ్ళకి లేదా?
వాళ్ళ మంచికే కదా సార్ చెప్తాము.
వాళ్ళకి మంచో చెడో తెలియదా? మీరు బ్రహ్మజ్ఞానులా?
తెలీదు అని మా ఫీలింగ్.
అలా ఎలా అనుకుంటారు? మీకు మొత్తం జ్ఞానం వచ్చేసిందా? సంపూర్ణ జ్ఞానులా మీరు?
అంటే వాళ్ళకంటే కొంచెం ఎక్కువ ఉందని ఫీలింగ్ అనమాట.
అదే అహంకారం ఉంటుందని. వాళ్ళకంటే అహంకారం వచ్చేసింది కదా. ఇంకెక్కడ మీరు జాడలు ఎక్కడ అవుతారు?
ఎటు వెళ్తే అటు వచ్చి సెటైర్లు వేస్తారేంటి సార్ నాకు?
వాళ్ళకంటే అంటున్నారంటే అహంకారం వచ్చేసింది. కంటే అనేది ఎక్కడుంది? నేను మీకంటే ఇప్పుడు జ్ఞానేనా? నేను మీకంటే జ్ఞానం అనుకుంటే నాకు అహంకారం వచ్చేసింది. ఎందుకంటే నేను బుక్ రాశాను, నేను ఏదో చెప్తున్నాను, మీరు అడుగుతున్నారు, నేను చెప్తున్నాను. మీకంటే నాకు మీకంటే మంచి యాంకర్ ఎక్కడ దొరుకుతుంది? నేను అడుక్కొని నేను తెచ్చుకున్నా.
ఇప్పుడు నాకు అహంకారం వస్తుంది అయితే.
ఇప్పుడు మీకంటే మంచి యాంకర్ నాకు దొరకలేదు అని అందరిని రిక్వెస్ట్ చేస్తాను, PMC మేడం అలాగే ఉంచండి, ఎక్కడ పంపించకండి, నాకు కావాలి ఫలానా స్నేహ మేడం అని. అరే నేను ఎట్లా గొప్పవాడిని అవుతా ఇప్పుడు? మీరు గొప్పవారే మీ డిపార్ట్మెంట్లో, మీ ఫీల్డ్లో, నేను గొప్పవాడే నా ఫీల్డ్లో, నా డిపార్ట్మెంట్లో. అప్పుడు హ్యాపీగా ఉంటుంది మాట్లాడుకోవడానికి. ఎక్కువ కొద్దిసేపు మనుషులం కాబట్టి కొద్దిసేపు కోపం రావచ్చు, 5 నిమిషాలు. ఎందుకంటే మనం ఇంకా సంపూర్ణ బుద్ధత మనకు రాలేదు. 5 నిమిషాలు, 5 నిమిషాలు 10 నిమిషాల కంటే ఎక్కువగా ఈ కోపాలు ద్వేషాలు ఉన్నాయంటే మనకు అహంకారం ఉన్నట్టు. మనం సామాన్యమైన మనిషి, మనకి ఇరిటేషన్స్ వస్తాయి. ఇరిటేషన్ రావచ్చు, ద్వేషం రాకూడదు. ఇరిటేషన్ రావచ్చు, ఆ కోపం అలా కంటిన్యూ కాకూడదు. మనం మనుషులమే, మనకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది, శారీరక ఇబ్బంది, మానసిక ఇబ్బంది. కానీ 5 నిమిషాలు 10 నిమిషాలు వదిలేయగలిగి ఉండాలి. కనీసం ఒక రోజు వదిలేద్దాం. ఒకరోజు తర్వాత కూడా వదిలేయడం లేదు, మనం పట్టుకున్నాం అంటే మనం ఎక్కడో ఇరుక్కున్నాం, వాళ్ళు కాదు ఇరుక్కుంది, మనం మనల్ని మనమే పద్మవ్యూహంలో ఇరికించేసుకున్నాం. ఆలోచించుకోవాలి. బంధాల్లో ఇరుక్కోకూడదు అంటుంటారు కదా పెద్ద గురువులు, ఇరుక్కున్నాం మనం.
Right sir, super. So ఈరోజు ఫైనల్లీ నాకు గట్టి పంచులు, మిమ్మల్ని ఎలా అయినా కన్ఫ్యూజ్ చేద్దామని నేను ఎటు వెళ్తే అటు వచ్చి మంచి పంచులు వేశారు నాకు.
నాకు నేనే వేసుకుంటుంటే.
Anyways, thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాల్టి bhinnamga aalochinchu. మరొక భిన్నంగా ఆలోచించే కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
Thank you very much PMC ప్రేక్షకులందరికీ, సాధకులకి, PMC మేనేజ్మెంట్కి, ఎక్కడున్న గురువు గారికి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.